బక్రీద్ పర్వదినాన్ని పురస్కరించుకొని నెల్లూరు పార్లమెంట్ టిడిపి అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ తన నివాసంలో ప్రజాప్రతినిధులకు ఆత్మీయ విందు ఇచ్చారు. ఈ విందుకు దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యేలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఇంటూరి నాగేశ్వరరావు, కావ్య కృష్ణారెడ్డి, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి రవిచంద్ర, పార్టీ ముఖ్య నేతలు హాజరయ్యారు. ప్రజాప్రతినిధులు, నాయకులకు అజీజ్ ఆత్మీయ స్వాగతం పలికారు. వీరంతా కొంతసేపు సమావేశమై అనంతరం అందరూ కలిసి విందులో పాల్గొన్నారు.
సుకుమార్ కొంచెం ఫోన్ సుకుమార్.
ఒక్క నిమిషం, ఒకే ఒక నిమిషం.